మనకి వందనాలండి. ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు. ఒక పాట పాడుకుని దేవుని నామమును మహిమపరచుకుందాం.
కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక కలత చిందకు, నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక కలత చెందకు, నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, అవి ఉండబోవుగా. యేసే రక్షణ, యేసే నిరీక్షణ, యేసే రక్షణ, యేసే నిరీక్షణ. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. పోరుగాలులు వీచగా, తుఫానులు చెలరేగగా,
మాట మాత్రము సెలవీయగా నిమ్మళమాయెనుగా.
పోరుగాలులు వీచగా, తుఫానులు చెలరేగగా,
మాట మాత్రము సెలవీయగా
నిమ్మళమాయెనుగా. యేసే నావిక, భయము చెందకు నీవిక, యేసే రక్షణ, కలత చెందకు నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా.
ప్రియ గ్రామస్తులందరికీ వందనాలండి. ఈరోజు మేము దేవుడి ప్రేమ గురించి చెప్పడానికి వచ్చాము. దేవుడు ఈ లోకాన్ని, లోకంలో ఉన్న ప్రజల్ని ఎంతగానో ప్రేమించాడు. ఎందుకంటే ఈ లోకాన్ని దేవుడే సృష్టించాడు కనుక ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ అంటే దేవుడికి ఎంతగానో ఇష్టము. అయితే దేవుడు సృష్టించిన తర్వాత ప్రజలందరినీ వాళ్ళ పాపానికి బానిసలైపోవడం దేవుడు చూసి, వాళ్ళు తప్పు మార్గంలో నడవడం దేవుడు చూసి ఎంతగానో బాధపడ్డాడు. కాబట్టి దేవుడు తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి మనిషి రూపుగా పంపించారు. ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నారు. దేవుడు ఈ లోకానికి వచ్చిన తర్వాత 33.5 సంవత్సరాలు తన తండ్రి చిత్తాన్ని ఈ భూమి మీద నెరవేర్చారు. దేవుడు ప్రేమమయుడై ఉన్నాడు.
అందరినీ ప్రేమించారు. దేవుణ్ణి అవమానించిన వారిని, దేవుణ్ణి తిట్టిన వారిని అందరినీ క్షమించి వారి కొరకు మంచి మనస్సుతో ప్రార్థన చేశారు. దేవుడు ఈ లోకానికి వచ్చిన తర్వాత మనుషులందరికీ మాదిరిగా జీవించి వాళ్ళని మంచి మార్గంలో నడిపి నిత్య జీవానికి దారి చూపించి వాళ్ళందరినీ మంచి పరలోకం చేర్చాలని తపన పడ్డారు. అలాగే దేవుడి మనం చేసిన పాపాలన్నీ కూడా తన రక్తం ద్వారా శిలువలో ప్రాణం పెట్టి తన రక్తం ద్వారా మనల్ని అందరినీ పరిశుద్ధపరిచారు. మనమందరూ కూడా నరకానికి కాకుండా ఆయనతో కూడా పరలోకానికి వెళ్ళాలని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి దేవుడు మన కోసం సిలువలో ప్రాణం పెట్టాడు. కాబట్టి మీరు కూడా దేవుణ్ణి తెలుసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఈ కొద్ది మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించును గాక. ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో యేసు ప్రభు మాటలు చెప్పడానికి మీ మధ్యకు వచ్చామండి. యేసు ప్రభువులు ఈ లోకంలోకి రావడానికి గల కారణం ఏంటంటే సర్వలోక మానవాళిని కూడా ఆయన ప్రేమించాడని చెప్పి మనం విన్నాం. ఆయన అందరినీ కూడా ప్రేమించాడు. ప్రేమించి ఆయన అందరి కోసం ఈ లోకానికి వచ్చాడు. అయితే ఈ లోకంలో చాలా మంది ఎలా ఉన్నారంటే ప్రయాసపడుతూ ఉన్నారు. అందుకే దేవుడు మాట చెప్తున్నాడు, మీ దుఃఖ దినములు సమాప్తమైనవి అని. అంటే ఈ లోకంలో ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క రకంగా దుఃఖము, వేదన, బాధ మనం చూస్తూ ఉన్నాం. అయితే మీ దుఃఖ దినములు సమాప్తం చేయడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. దేనికోసం దుఃఖిస్తున్నారు, దేనికోసం బాధపడుతున్నారు అని కనుక మనం చూస్తే, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని మానవుడు ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పడుకునే వరకు కూడా ఎంతో దుఃఖపడుతూ ఉన్నాడండి. రేపటి గురించి ఆలోచిస్తున్నాడు. రేపటి గురించి ఎలా కూర్చుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి, రేపు నా జీవితం ఏంటి, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, నేను ఎలా ఉండాలని అంచనాలు వేసుకుంటూ ఎన్నో కలలు కంటూ వారి జీవితాన్ని గడుపుతూ ఉన్నారండి. అందుకే యేసు ప్రభు చెప్తున్నాడు, రేపటి గురించి ఆలోచించొద్దు అని, రేపటి గురించి బాధపడొద్దు అని. బైబిల్ గ్రంథంలో ఇలాంటి ఒక వ్యక్తి ఉన్నాడండి. ఏం చేస్తున్నాడంటే తినుము, తన ప్రాణంతో చెప్తున్నాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని. అంటే తన ప్రాణానికి కావలసినంత వరకు సమకూర్చుకున్నాడు, కూర్చుకున్నాడు, దాచిపెట్టుకున్నాడు. దాచిపెట్టుకుని చెప్తున్నాడు, ఇంకా నాకు ఏ లోటు లేదు, నాకు కావలసినంత తినొచ్చు, కావలసినంతగా నేను జీవించొచ్చు, ఇష్టం వచ్చినట్లుగా బ్రతకొచ్చు అని తన ప్రాణంతో చెప్తున్నాడు. నువ్వేమి బాధపడకు, నువ్వు ఎంత కావాలంటే అంత తిను, నీకు కావలసినంత నేను సమకూర్చి కొట్లలో దాచిపెట్టాను కాబట్టి సంతోషించు, ఆనందించు అని తన ప్రాణంతో చెప్తున్నాడు. అప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు ఒక మాట ఏంటంటే, ఓరి ఎర్రివాడా, ఈ రాత్రి నేను నీ ప్రాణాన్ని తీసేసుకుంటున్నాను, నువ్వు సంపాదించుకునే సంపాదన ఏమైపోతుంది అని చెప్పి మాట్లాడుతున్నాడు. అవునండి, ఈనాడు మనిషి కూడా సంపాదించాలని చెప్పి ఈ లోకంలో దుఃఖపడుతూ ఉన్నాడండి. అది లేదు, ఇది లేదు, ఈ విధంగా సంపాదించాలి, కష్టపడాలి, రాత్రి అనగా పగలనగా ప్రయాసపడుతూ ఉన్నాడండి. శరీరాని కోసం ప్రయాసపడుతున్నాడు. మరి ఆత్మ కోసం ప్రయాసపడుతున్నారా? మీరు శరీరంలో ఇంత కష్టపడుతున్నారు శరీర సుఖాల కోసం, అవసరాలు తీర్చుకోవడం కోసం. మరి ఈ రాత్రి మీ ప్రాణం పోతే మీరు సంపాదించాలనుకున్నది ఎలా సంపాదించగలుగుతారు? ఒకవేళ మీరు సంపాదించింది ఎలా మీరు తినగలుగుతారు? ఎలా మీరు దాన్ని సుఖించగలుగుతారు? ఒకవేళ చనిపోయేటప్పుడు ఏమైనా తీసుకెళ్తారు? పూచిక పుల్ల కూడా మనం తీసుకెళ్ళలేమండి మనతో పాటు. మన దగ్గర ఉన్నాయి కూడా ఏం చేస్తారు? తీసేసుకుని మన శరీరాన్ని మాత్రమే తీసుకెళ్లి మట్టిలో పెట్టేస్తారు. కాబట్టి ఈ లోకంలో మనము ఏమి తిందుమా, ఏమి సంపాదించుకుందామా దాని గురించి కాదండి. మన ప్రాణం దేవుడు మనకి ఇచ్చాడంటే ఆ ప్రాణంలో, మన శరీరంలో, మన ఆత్మ, మన శరీరం చనిపోయినప్పుడు మట్టిలో కలిసిపోతుంది. మరి మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? దేవుడు అనుగ్రహించే దేవుడి దగ్గరికి వెళ్ళొద్దా? వెళ్ళాలి అంటే మరి ఈ లోకంలో మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏ విధంగా జీవించాలి అంటే మన ఆత్మ చనిపోకుండా మన ఆత్మని కాపాడుకోవడం కోసం మనం ప్రయాసపడాలండి. శరీరం కోసం, మట్టిలో కలిసిపోయే శరీరం కోసమే అంతగా కష్టపడుతుంటే నరుడు మరి యుగ యుగాలు తరతరాలు దేవునితో సజీవముగా ఉండే మన ఆత్మ కోసం ఎంతగా కష్టపడాలో ప్రతి ఒక్క మనిషి ఆలోచించాల్సింది. ఎందుకంటే మన ఆత్మకు చావు లేదండి. ఆత్మకు చావు లేకుండా యుగ యుగాలు దేవుడితో ఉండడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి చివరి 3.5 సంవత్సరాలు పరలోక రాజ్యము కోసం అందరూ మారు మనసు పొందండి, పరలోక రాజ్యము సమీపిస్తుందని ఆయన ప్రకటించారండి. ఆ పరలోక రాజ్యానికి చేర్చుకోవాలి, చేరాలి అంటే కనుక ఈ లోకంలో మీరు దుఃఖాలన్నీ విడిచిపెట్టాలి, మీ శ్రమలన్నీ విడిచిపెట్టి మీ ఆత్మకు కావలసిన ఆహారము అంటే మీ ఆత్మకు కావలసిన రక్షణ కోసము మీరు ప్రయాసపడాలి. ఆ రక్షణ ఎలా వస్తుంది అంటే కనుక యేసు ప్రభువుని మీ నోటితో ఒప్పుకోవాలి. యేసు ప్రభువు నా కోసం ఈ లోకానికి వచ్చాడు, నా పాపముల కోసం ఆయన కలువరి శిలువలో మరణించాడు, మరణించి రక్తం కార్చాడు, మూడో రోజున తిరిగి సజీవుడై లేచాడు, పునరుద్ధానుడిగా లేచాడు. త్వరలో మరలా ఆయన తిరిగి రాబోతున్నాడు. తిరిగి వచ్చినప్పుడు నువ్వు ఆయన కోసం ఎదురు చూస్తున్నావా లేదా అని ఆయన ఎదురు చూస్తున్నాడండి. ఆయన తెలుసుకోవాలని చెప్పి ఆ ప్రేమను మేము తెలుసుకున్నాం, ఆయన మేము తెలుసుకున్నాం. మా దుఃఖ దినము ఈ లోకంలో ఎందుకు పనికిరావు, ఈ లోకంలో దుఃఖిస్తే ఏ ప్రయోజనం లేదు, మా ఆత్మ నరకంలోకి వెళ్ళకూడదని చెప్పి దాని నిమిత్తము మేము ప్రయాసపడ్డాము కాబట్టి, మేము ఆ యేసు ప్రభుని మా నోటితో ఒప్పుకున్నాం కాబట్టి, మా కోసము ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడని మేము తెలుసుకున్నాం కాబట్టి ఆ ప్రేమను మీకు పంచడానికి మేము ముందుకు వచ్చాం. ప్రియ గ్రామస్తులారా, మీరు కూడా ఆ యేసు ప్రభుని మీ నోటితో ఒప్పుకోండి, ఆయన ఇచ్చే నిత్య మహిమను పొందుకోండి. అటు కృప ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గ్రామ ప్రజలందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
స్తోత్రం స్తోత్రం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాదేవుడా, నీ ఘనమైన పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో నా ప్రభువా నాయన, నీ వాక్యము నా ప్రభువా నాయన, నాయన గ్రామ ప్రజలందరూ వింటుండగా నా ప్రభువా నాయన, నాయన ప్రతి ఒక్కరూ నా ప్రభువా నాయన నీవు నిజదేవుడు అని తెలుసుకోగలడానికి సహాయము చేయండి నాయన. ఇదిగో తండ్రి, గ్రామ ప్రజలు నాయన ఎవరెవరు ఏ అవసరతలు అయితే ఉన్నారో నాయన వారి అవసరతలు మీరే తీర్చండి, కనికరించండి, కృప చూపించండి నాయన. ఇదిగో తండ్రి, ప్రియ బిడ్డలకి నా ప్రభువా నీ మాటలు వినబడుచుండగా నాయన వినగల చెవులు గ్రహించగల హృదయం వారికి దయచేయండి నాయన. ఇదిగో తండ్రి, గ్రామంలో నాయన మీరు కార్యము చేయండి నా ప్రభువా నాయన. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నా ప్రభువా నాయన. నీ వాక్యం అనే విత్తనం విత్తబడుచుండగా నాయన నూరంతల ఫలం ఫలించినట్లు సహాయం చేయమని నాయన. ఈ గ్రామం చుట్టూ నీ కంచె నీ కాపుదల దయచేయమని నాయన. ప్రతి ఒక్కరితో మీరే తోడై ఉండమని నా ప్రభువా నాయన అడుగుచున్నాము తండ్రి. ఇచ్చిన ప్రార్థన నాయన నీకే మహిమకరంగా ఉన్నట్లు సహాయం చేయమని నాయన అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.